Hello hi friends, good morning అందరికీ. చూసారా, ఇవి మామిడి పళ్ళు అండి. మామిడి పళ్ళు ఎంత నిగనిగలాడుతూ చాలా మంచి భలేగా ఉన్నాయి కదా. నాకైతే చాలా ఇష్టం మామిడి పళ్ళు. అలాగే అందరికీ ఇష్టమే కదా, మామిడి పళ్ళు ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. మామిడి పళ్ళు అంటే వేసవికాలం, వేసవికాలం అంటే మామిడి పళ్ళు. చక్కగా వేసవికాలంలో తాటి ముంజలు, మామిడి పళ్ళు తింటూ వేసవి తాపాన్ని మనం జయించేయచ్చు, ఈజీగా జయించేయచ్చు ఎంత వేడినైనా. అయితే వేడి చేసేస్తుందండి మామిడి పళ్ళు ఎక్కువ తింటే కూడా వేడి చేస్తుంది. కానీ కొంచెం కంట్రోల్లో ఉంటూ రోజుకి ఒకటే అంతే, ఒకటే తినాలి. ఇంట్లో ఇష్టంగా తింటున్నారు కదా అనేసి చేసుకుంటూ పోతే ఐస్ క్రీమ్ చేయొచ్చు, ఆ తర్వాత జ్యూసులు చేయొచ్చు, ఎంత చక్కగానో ఎంజాయ్ చేయొచ్చు. అలాగా మే వచ్చిందంటే చాలు మామిడి పళ్ళు దిగిపోతాయి. ఇదిగో ఫస్ట్ ఫస్ట్ మామిడి పళ్ళు మే డే రోజు తీసుకున్నాను. అంటే కొన్ని పళ్ళు ఎక్కువగానే తీసుకున్నాను, కాకుంటే ఇవి మాత్రమే చూపిస్తున్నాను. మీ అందరికీ కూడా మామిడి పళ్ళు అంటే ఇష్టమే కదా. అంటే కొంతమంది ఉన్నారండోయ్, కొంతమంది రేర్గా హండ్రెడ్స్లో ఒక 1% ఒకరు ఉండొచ్చు, మామిడి పళ్ళు కూడా ఇష్టం లేని వాళ్ళు ఉండొచ్చు. కొంతమంది అయితే ఏ ఫ్రూట్స్ తినరు. అది మా ఇంట్లో కూడా ఉన్నారు చాలామంది, ఏ ఫ్రూట్స్ తినరు. అలాగా కొంతమంది ఉంటారు. వాళ్ళకి కాదు, మనం ఇష్టపడే వాళ్ళకి మాత్రం చాలా చాలా ఇంట్రెస్టింగ్గా తింటాం కదా. మీకు అందరికీ తెలిసిందే కదా. Thank you, bye bye.